గాయాలతో తీవ్రంగా బాధపడుతున్న neeraj chopra అలాగే ప్యారిస్ ఒలింపిక్స్ కూడా ఆడేశాడు. పాకిస్తాన్ ఆటగాడు అర్షద్ నదీం తొంభైకి పైగా రెండుసార్లు విసిరి గోల్డ్ మెడల్ కొడితే టోక్యో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టిన neeraj chopra ప్యారిస్ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ సాధించాడు. ఆ వెంటనే లుసానేలో జరిగిన డైమండ్ లీగ్లోనూ పాల్గొని రెండో స్థానాన్ని సాధించాడు. అయితే ఈ రెండో ప్లేసు సాధించడం వెనక ఓ కెన్యా ప్లేయర్ తోడ్పాటు ఉందని నీరజ్ చోప్రానే వెల్లడించాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈటెను అత్యధిక దూరం విసిరి సత్తా చాటేందుకు ప్లేయర్కి ఆరు ఛాన్సులుండగా తొలి ఐదు ఛాన్సుల్లోనూ neeraj chopra ఎనభై ఐదు మీటర్లను దాటలేకపోయాడు. అప్పటికే గ్రెనడా ఆటగాడు ఆండర్సన్ తొంభై మీటర్లను జావెలిన్ విసరడంతో ఇక neeraj chopra ఆశలు వదులుకోవాల్సిన పరిస్థితి. ఓవైపు శరీరం సహకరించక మరోవైపు ప్రత్యర్థి ఆటగాడు అంత దూరం విసిరేటప్పటికీ neeraj chopra ఒత్తిడికి గురయ్యాడట. అలాంటి టైంలో కెన్యా ఆటగాడు జూలియస్ యెగో నీరజ్ దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పాడట. ప్రశాంతంగా ఉండు, నువ్వు ఇంతకంటే ఇంకా ఎక్కువ దూరం విసరగలవు, నీ మీద నువ్వు నమ్మకం ఉంచు, మిగిలినవన్నీ మర్చిపో అన్నాడంట యెగో. తనతో తలపడుతున్న తన ప్రత్యర్థి ఆటగాడు వచ్చి అలాంటి సహకారం ఇవ్వడం, అంత క్రూషియల్ టైంలో అలాంటి మాటలు చెప్పడంతో neeraj chopra ఎక్కడలేని ధైర్యంతో రెచ్చిపోయాడట. అంతే, ఈసారి విసిరితే ఈట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది మీటర్ల దూరం వెళ్ళి పడింది. దెబ్బకు రెండో స్థానం సంపాదించాడు neeraj chopra. ప్యారిస్ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ కొట్టడానికి neeraj chopra విసిరింది ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు మీటర్లే. అంటే అంతకు మించిన దూరాన్ని డైమండ్ లీగ్లో విసిరిన neeraj chopra ఆ కెన్యా ఆటగాడి సహకారంతో రెండో స్థానాన్ని సాధించడంతో పాటు సీజన్ బెస్ట్ను కూడా నమోదు చేశాడు. నీరజ్కి సహకరించిన కెన్యా ఆటగాడు జూలియస్ యెగో మాత్రం తొమ్మిదో స్థానంతో డైమండ్ లీగ్ని ముగించాడు.